నా పేరు వెంకటరెడ్డి. నా పేరు వెంకటరెడ్డి. ఇది నల్లేరు కొన్ని కొన్నిటికి ఉపయోగపడుతుంది. ఇది ఎట్లా ఉపయోగపడుతుంది కొంతమంది అనుకుంటారు. ఇది నల్లేరు. ఈ నల్లేరు కొంతమంది ఒకసారి ఎప్పుడన్నా కుక్క కరిచినప్పుడు మామూలుగా ఈ నల్లేరు ఇట్లా పోతే బొగ్గు, ఓ జొన్న గింజ ఈ మూడేసి నూరి, మెత్తగా నూరి మామూలుగా కడతారు. కట్టిందంటే అది నంజు పారకుండా బాగుంటుందని చెప్పి కట్టేస్తారు. కానీ మన పెద్దోళ్ళు ఇంతకుముందు ఏం చేస్తున్నారంటే ఒక పచ్చడి, ఉప్పు తొక్కు పచ్చడి మామూలుగా చింతకాయలు కొనుక్కొని పచ్చి దాన్ని పచ్చడి దంచేటప్పుడు ఏం చేస్తారంటే పచ్చి చింతకాయలు, ఇట్లా నల్లేరు, ఉప్పు అవన్నీ వేసి మామూలుగా రోట్లో వేసి దంచుతారు. దంచి మామూలుగా ఒక జార్లో పెట్టి దాచిపెడతారు. ఎప్పుడన్నా పచ్చడి చేసుకునేటప్పటికి మామూలుగా అది ఉపయోగించుకొని చేసుకుంటారు. దాని గుండా బాగా మంచిగా బాగా ఆకలినిచ్చేది. రెండోది ఏంటంటే అది తిన్నాల నుంచి మనిషికి కూడా బాగా హుషారుగా ఉంటుంది. ఇది కొంతమంది ఏం చేస్తారంటే ఈ నల్లేరు ఈ జిగుర్లు అనేవి ఉంటవి. ఈ జిగుర్లు ఏం చేస్తారంటే ఇవి మామూలుగా తీసుకుపోయి కొంతమంది ఇట్లా తీసి కాడలు కాడలు తీసి, తీసిన తర్వాత ఇట్లా ఒలిచేసుకొని మామూలుగా ఇవన్నీ తీసేసి ఒక పెన్నె మీద వేసి బాగా వాడిచి, అదే మామూలుగా పెన్నె మీద వేసి వాడిచి, మామూలుగా పచ్చడి చేసుకునేటప్పుడు దాంట్లో వేసుకొని మామూలుగా ఒట్టిమిరకాయలు కదా వేయించుకొని చేసుకున్నట్టు అట్లా వీటిని కూడా వేయించేసి మామూలుగా పచ్చడిగా చేసుకుంటారు. చేసుకొని అన్నంలో తిన్నారంటే భలే అసలు విపరీతమైన ఆకలి, మనిషికి కూడా మంచి ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇది తిన్నాల నుంచి కూడా మనిషికి ఏంటంటే కొన్ని కొన్ని కారాంతకులకు మంచి టేస్ట్కరంగా ఉంటుంది. ఇది మంచి తినడం వల్ల మనిషికి కూడా ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇది కొన్ని కొన్ని జబ్బులకు కూడా మంచిగానే ఉంటుంది. ఎంత ఆకలి లేని వాళ్ళకు కూడా మంచి ఆకలినిచ్చది. తిన్నాల నుంచి కూడా మనిషికి ఒక ఉదయం తిన్నారంటే మధ్యాహ్నానికి మళ్ళీ టైం అయ్యి కాంతలకే మనిషికి అంత విపరీతంగా ఆకలి పుట్టడము అట్లా అనేది ఉంటుంది. ఇది తిన్న వాళ్ళకు మంచి, ఎటువంటి వాళ్ళు కూడా తినవచ్చు. అంటే మామూలుగా ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్ల, పెద్ద ఎటువంటి వాళ్ళు కూడా ఈ నల్లేరు వేసుకొని తినడం వల్ల మనిషికి కూడా మంచి ఆకలినిచ్చది. రెండోది ఏంటంటే మనిషికి కూడా జీర్ణాశయం కూడా భలే బాగుంటుంది. మనిషికి ఎటువంటి కారాంతకములు కూడా మనిషికి ఏంటంటే ఎప్పుడు అన్నం తినాలన్నా ఎప్పుడు బాగా మనిషికి బాగా ఎంజాయ్ అయింది, మనిషికి కూడా హ్యాపీని అనేది ఇచ్చది. ఇది దీంట్లో ఉన్న సంస్కారం. కాకుంటే దీని గురించి ఇంకా కొన్ని కొన్ని పెద్దోళ్ళు తెలిసినవి ఇంకా చాలా ఉన్నాయి, కానీ నాకు తెలిసినంత వరకు ఇంతవరకే. ఇది ఈడికే సమాప్తం.
దాంట్లోకి ఏమేమి వాడాలో చెప్పు ఒకసారి.
ఏంటివి?
అయ్యే దంచుకొని తయారు చేసుకోనీకి.
అంటే ఇవి మామూలుగా వాడిచి మామూలుగా ఒట్టిమిరపకాయ.
దాంట్లోకి ఏమేమి కావాలో ఐటమ్స్.
అంటే మామూలుగా పచ్చళ్ళేకి, ఏ పచ్చళ్ళేకైనా కానీ వేసుకొని నల్లేరు వేసి దంచుకొని అదే ఏ పచ్చడి అంటే మన విపరీతమైన ఏ పచ్చడి అయినా మామూలుగా పచ్చిమిరకాయల పచ్చడి కానీ, ఇట్లా ఒట్టిమిరకాయల పచ్చడి కానీ, ఇట్లా మామూలుగా మనం పచ్చళ్ళు చేసుకోవడం వల్ల ఒక గోవాకు పచ్చళ్ళు అయినా కానీ వేసుకొని ఇవి ఏం చేస్తామంటే బాగా వాడిచి దాంట్లో వేసుకొని తినడం వల్ల మంచిగా బాగా ఉంటుంది. ఆకలి కూడా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచి విధంగా ఉంటుంది. దీనివల్ల మనిషి ఎటువంటి మనుషులు కూడా తినవచ్చు. ఒక ఆడవాళ్ళనేది ఒక మగవాళ్ళు అనేది దీన్ని తినడం వల్ల మనిషికి ఏం హానికరం కలిగించేది కాదు. ప్రతి ఒక్క మనిషి కూడా వాడవచ్చు. దీని కూడా మంచి ప్రయోజనం అనేది ఉంది. మనిషికి కూడా ఎటు ఆకలి కాని మనిషి కూడా దీన్ని వాడినారంటే మంచి ఆకలి అనేది పుడుతుంది.
అంటే దాంట్లోకి ఏమేమి వస్తువులు తయారు చేసుకోనీకి పచ్చడి?
ఏమేమి వస్తువులు అంటే ఇప్పుడు మామూలుగా వట్టి కారం అటువంటిది అంటే వట్టి కారము, ఇట్లా పోతే కారము పోతే ఇట్లాంటి అంటే అవి వేర్లు ఇంకా ఆపేసి ఇవి ఇంకా మామూలుగా ఇది మామూలుగా ఉంటుంది.
ఫస్ట్ చెప్పినావు కదా నువ్వు జొన్న గింజలు అని. చెప్పు, దాని గురించి చెప్పు ఒకసారి.
ఇది ఏం చేస్తారంటే ఈ కాడ అనేది ఉంటుంది. ఇట్లాంటిది రెండు బాగా రెండో మూడో తీసుకొని బాగా లేదా ఒకటో తీసుకొని ఒక కుక్క కరిచినప్పుడు దీన్ని బాగా మెత్తగా నలగదంచి దీంట్లో ఒక మామూలు బుగ్గు అనేది తీసుకొని ఆ బుగ్గును కూడా మెత్తగా నలగదంచి తర్వాత ఒక జొన్నలు ఒక అంటే ఒక 3 ఏళ్ళకి ఎన్ని గింజలు వచ్చాయి అన్ని గింజలు తీసుకొని ఆ జొన్న గింజలు కూడా తీసి దంచి ఇది కుక్క కరిచిన కాడిగిన కడితే ఆ కుక్క కరిచినప్పుడు ఇది కట్టినప్పుడు ఆ నంజు అనేది పారకుండా మామూలుగా పుండు అనేది ఆల్రెడీ మానుకోవచ్చు, దానికి ఆస్కారం ఉంటుంది. ఇది దీంట్లో ఉన్న సంస్కారం.
అదే నల్లేరు గురించి ఇప్పుడు పూర్తిగా చెప్పు.
చెప్పేసుకో.
పూర్తిగా చెప్పాను. మూల వెంకటరెడ్డి ఛానల్లో మూల వెంకటరెడ్డి అనే వ్యక్తి. మీరు ఈ ఛానల్ మీకు నచ్చినట్టయితే, ఇది నాటు వైద్యము, పూర్వకాలం నాటు వైద్యము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో 10 మందికి ఉపయోగపడాలి. మన వల్ల ఈ వీడియో 10 మందికి ఉపయోగపడాలి. అదే ఉపయోగపడాలంటే ప్రతి ఒక్కరూ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్.
నాకు తెలియదు, నువ్వే చెప్పుకో, నువ్వే చెప్పుకో.
బాగా పడుతుంది.
సూపర్.
ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఇలాంటి గుర్తు లైక్ చేయండి, డిస్లైక్ కాదు, లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా 10 మందికి షేర్ అవుతుంది. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత కామెంట్ చేయండి. మీకు ఏమైనా అవసరమైతే మా ఛానల్లో చెప్తాము, నాటు వైద్యం గురించి, ఏమైనా రోగాల గురించి, వేటి గురించి అయినా అది మా ఛానల్లో మీకు చెప్పుకున్నాం మేము. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మనకు ఉపయోగపడుతుంది కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరూ లైక్ అనేది చేయండి. Thank you.